Hello, welcome to our channel. RTC chairman Konakalla Narayana గారు I think Suman టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. నేను 3 సార్లు చూశానండి. నాకు అర్థం కాక జుట్టు పీక్కుందాం అనుకున్నాను. అసలే మళ్ళీ జుట్టు పోతుంది, మళ్ళీ ఎందుకులే పీక్కోవడం అని చెప్పేసి ఆపేశా. సో ఈ కొనకళ్ళ నారాయణ చెప్పింది మీకేమన్నా అర్థమైతే నాకు చెప్పండి. ఇది మామూలు కామెడీ కాదు, మసాలా కామెడీ. అసలు ఒక కన్ఫ్యూజన్ కామెడీ అనేది ఈ మధ్య సినిమాల్లో రాజ్యం వెళ్తుంది కదా, ఆ టైప్లో ఉంది ఈ కామెడీ. నాకైతే నిజంగా అర్థం కాలేదండి ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ కొనకళ్ళ నారాయణ. అసలు ఒక క్లారిటీ అనేది ఉందా లేదా అన్నది నేను ఫస్ట్ టైం మిమ్మల్ని అడిగి మీ సహాయం తీసుకోవాలనుకుంటున్నాను. ఒక్కసారి మీరు కూడా చూసి క్లియర్గా ఆయన చెప్పేది విని నాకు కూడా కొంచెం అర్థమయ్యేలాగా కింద కామెంట్ సెక్షన్లో పెడతారని చెప్పేసి రెండు చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ కొనకళ్ళ నారాయణ ఏం చెప్పాడో వినండి.
ఎన్నిసార్లు అయినా ఎక్కొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకైనా వెళ్ళొచ్చు. మరి మేము కేటాయించిన బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు.
ఆంధ్రప్రదేశ్ వరకు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు ఫ్రీగా.
ఫ్రీగా ఇప్పుడు ఒక బస్సు ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత దానికి ఒక స్టాప్ ఉంటుంది. ఆ స్టాప్ వరకు వెళ్ళొచ్చు. ఆ స్టాప్తో బస్సు ఆగిపోతుంది కదా, మళ్ళీ ఇంకో బస్సు మారాలి. అంటే మీరు వెళ్ళాలనుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు విజయవాడ బస్ స్టాండ్ నుంచి భద్రాచలం వెళ్ళాలి. బట్ తిరువూరు దగ్గర బోర్డరు తెలంగాణ. సో ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళి RTC బస్సు లేడీస్ ఎక్కితే అది ఎక్కడ వరకు ఫ్రీగా వెళ్ళొచ్చు?
Palle Velugu bus, ultra Palle Velugu bus ఒక చోట నుంచి ఒక చోట వరకు మాత్రమే ప్రయాణం చేస్తుంది. మీరు అక్కడి నుంచి చివరి దాకా ప్రయాణం చేయొచ్చు. తర్వాత మీరు ఇంకా వేరే అదనంగా ప్రయాణం చేయాలంటే మీరు బస్సు మారాలి. ఈ బస్సు కొనసాగదు. బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది ఫిక్స్ అయి ఉంటుంది. అది అంతవరకే ప్రయాణం చేస్తుంది. అందులో ప్రయాణం చేయడానికి మీకు స్త్రీలకు అవకాశం ఉంటుంది. మీరు ఇంకా అదనంగా ప్రయాణం చేయాలనుకుంటే బస్సు మారాలి. అంటే ఈ బస్సు
అంటే మీరు చెప్తుంది డిలక్స్, అల్ట్రా డిలక్స్ లాంటి వాటిల్లో ఉచితం ఉంటుందంటారా లేదంటారా?
ఇప్పుడు నేను చెప్పిన బస్సుల్లో మాత్రమే ఉంటుంది. Palle Velugu, ultra Palle Velugu, ordinary city bus, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, వీటిల్లో మాత్రమే ప్రయాణం చేయాలి.
ఇప్పుడు మీకు ఏమన్నా అర్థమైందండి? నాకైతే క్లారిటీ రావట్లేదు. కాదండి, ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళాలంటే విజయవాడ నుంచి ఎలా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, బస్సు ఎక్కాలి, ఆ బస్సు ఎక్కడో చోట ఆగిపోద్ది, అక్కడ దిగాలి, అక్కడి వరకు ఫ్రీ, మళ్ళీ ఎక్కాలి అంటారు. అది మాకు తెలుసు సార్. ఇప్పుడు ఒక బస్సు ఒక డిపో నుంచి మొదలైతే, ఇప్పుడు ప్రొద్దుటూరు డిపో నుంచి ముద్దునూరుకు వచ్చిందంటే ముద్దునూరు దగ్గర ఆగిపోద్ది, ముద్దునూరు దగ్గర ఇంకొక బస్సు ఎక్కాలి. విలేకరు అడిగిన ప్రశ్న అది కాదు. ఇప్పుడు భద్రాచలం తెలంగాణలో ఉంది, భద్రాచలం వెళ్ళాలంటే విజయవాడ నుంచి భద్రాచలం వరకు ఫ్రీ ఉంటుందా లేదా అన్నాడు. సో నాకు అర్థమైంది ఏంటంటే, అంటే కొంచెం క్లారిటీ ఇచ్చింది ఏంటంటే, ఒక స్టాప్ నుంచి ఇంకొక స్టాప్ వరకు ఫ్రీ, ఆ తర్వాత డబ్బులు కట్టాలో లేదో క్లారిటీ లేదు. అది నాకు అర్థమైంది. మీకు కూడా అంతే అర్థమైందండి? ఓకే. రెండవది ordinary Palle Velugu, ultra Palle Velugu and సిటీ బస్సులు ఏదో మెట్రో బస్సులో ఏవో వాటిలో మాత్రమే ఫ్రీ అన్నారు. ఇప్పుడు పల్లె వెలుగు విజయవాడ నుంచి భద్రాచలం పోదు, డీలక్స్ అల్ట్రా డీలక్స్లో ఫ్రీ కాదు. సో మీరు ఎక్కితే పల్లె వెలుగు మాత్రమే ఎక్కాలి, అంతకంటే పెద్ద బస్సులు ఎక్కకూడదు అని చెప్పేసి కొనకళ్ళ నారాయణ గారు చెప్తున్నారు. నాకు తెలిసి పల్లె వెలుగు అనేది ఒక డిపో నుంచి ఒక చుట్టుపక్కల ఒక 20-30 కిలోమీటర్ల రేడియస్ వరకే అవి వెళ్తాయి. వేరే ఇప్పుడు ప్రొద్దుటూరు నుంచి ఆ చుట్టుపక్కల పల్లెకి వెళ్తా కానీ కడప డిపో నుంచి ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉన్న పల్లెలకు రావు. సో వీళ్ళు ఏతావాత చెప్పేది ఏంటంటే నీ పల్లె నుంచి నీ పక్కనున్న టౌన్ వరకు పోవడానికి ఫ్రీ. ఇంతకుముందు అడ్వర్టైజ్మెంట్లో వచ్చినట్లు మనం భద్రాచలం పోదాం, మనం తిరుపతి పోదాం, మనం శ్రీశైలం పోదాం, మనం కాణిపాకం పోదాం అంటే ఒక చోట నుంచి నువ్వు పల్లె వెలుగు ఎక్కి దిగి, పల్లె వెలుగు ఎక్కి దిగి, పల్లె వెలుగు ఎక్కి దిగి, పల్లె వెలుగు ఎక్కి దిగి, పల్లె రూట్లలో ఇప్పుడు ఏదో మన్మధుడు సినిమాలో నాగార్జున వస్తాడు లాస్ట్లో హీరోయిన్ కోసం, అట్లా వెళ్ళాల్సి ఉంటుంది. డైరెక్ట్గా ఇప్పుడు విజయవాడ నుంచి శ్రీశైలం, విజయవాడ నుంచి తిరుపతి, విజయవాడ నుంచి కాణిపాకం, విజయవాడ నుంచి అన్నవరం అలా వెళ్ళడానికి వీల్లేదు అన్నట్లు ఈయన చెప్పినట్టు నాకు అర్థమైంది. మీకేమర్థమైందండి? ఏ అలాగదు అలాగదు అంటాడు. ఆ క్లియర్గా ఒక క్వశ్చన్ అడిగాడు, ఎవరు యాంకర్ ఒక క్వశ్చన్ అడిగాడు, విజయవాడ టు భద్రాచలం ఎలా వెళ్ళాలి చెప్పండి అంటే దానికి క్లారిటీ లేదు. ఇక్కడ నుంచి ఎక్కి అక్కడ దిగాల, అక్కడ దిగిన తర్వాత ఇంకొక బస్సు ఎక్కాలా, ఆ బస్సు అక్కడ దాకా ఉంటుంది కదా పల్లె వెలుగు, అక్కడ నుంచి ఇంకోటి ఎక్కాలా. సో ఇప్పుడు భద్రాచలం వెళ్ళాలంటే బార్డర్ వరకు కూడా నాకు తెలిసి విజయవాడ నుంచి 5-6 పల్లె వెలుగు బస్సులు మారి ఆ బార్డర్ దాకా వెళ్ళాలి. బార్డర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మన ఆంధ్ర బస్సు అయినా తెలంగాణ బస్సు అయినా అక్కడ నుంచి టికెట్ కొట్టి భద్రాచలం పోవాలి డబ్బులు మిగిలించుకోవాలంటే. లేదు ఇంకా విజయవాడ నుంచి భద్రాచలం పోవాలి అంటే డబ్బులు కట్టి డీలక్స్ అల్ట్రా డీలక్స్ ఎక్కి పోవాలి, అంతే కదండి. కొనకళ్ళ నారాయణ గారు చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది అంతే. మీకు ఎట్లా అర్థమైంది కింద కామెంట్ సెక్షన్ రాయండి. భలే కన్ఫ్యూజ్ చేశాడు ఈయన. ఇప్పుడు బస్సు ఎక్కుతాము, అది ఒక చోట ఆగుతుంది, పెట్రోల్ కొట్టించుకుంటారు, డ్రైవర్ నీళ్ళు తాగుతారు, మళ్ళీ మీరు వేరే బస్సులు ఎక్కాలా, కండక్టర్ కాఫీకి పోతాడు. What is this మా? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి ఎక్కడికైనా అని ఒకసారి అంటారు, వాళ్ళే కన్ఫ్యూజ్ చేసి చంపుతున్నారు. ఒకసారి ఏమో కాదు కాదు డిస్ట్రిక్ట్ వరకే అంటారు, ఒకసారి ఏమో కాదు కాదు ఆ డిపో వరకే అంటారు. మొత్తానికి అర్థమైంది, ఒక పల్లె వెలుగు బస్సు ఎక్కి దిగి ఇంకో పల్లె వెలుగు బస్సు ఎక్కి దిగి ఇంకో పల్లె వెలుగు బస్సు ఎక్కి దిగి ఇంకో పల్లె వెలుగు బస్సు ఎక్కి దిగి అట్లా ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోవాలా. మధ్యలో ఒక అర్ధ గంట గ్యాప్ రావచ్చు, గంట గ్యాప్ రావచ్చు, ఎందుకంటే బస్సుల కోసం వెయిట్ చేయాలి కదా, మనం దిగుతానే ఇంకో బస్సు రెడీగా ఉండదు అనేది కొనకళ్ళ నారాయణ గారు చెప్పిండేది నాకు అర్థమైంది. మీకేమర్థమైందో కింద కామెంట్ సెక్షన్ అండి. Very very confusing, very very confusing comedy.